దోమలు మనల్ని ఎండాకాలంలోనూ విడిచిపెట్టడం లేదు. అసలు ఇవి ఏ కాలంలో మనల్ని హాయిగా నిద్రపోనిస్తున్నాయి కనుక? మస్కిటో కాయిల్స్, రీపెల్లెంట్స్ పెట్టుకున్న వాటి వల్ల దోమలు పోయే మాట అటుంచి ప్రమాదకర కెమికల్స్ మన శరీరంలో చేరి అనారోగ్య సమస్యలను తెచ్చిపెడుతున్నాయి. దీంతో దోమలను తరిమేందుకు చాలా మంది ప్రత్యామ్నాయ మార్గాలను అనుసరిస్తూ ఉన్నారు. అయితే అలా కాకుండా కింద సూచించిన ఆహార పదార్థాలను గనక తింటే వాటి వల్ల దోమల నుంచి దూరంగా ఉండొచ్చు. ఈ ఆహారాల్లో ఉండే పలు ఔషధ గుణాలు దోమలు మనల్ని కుట్టనీయకుండా చేస్తాయి. ఆ ఆహార పదార్థాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. వెల్లుల్లి, ఉల్లిపాయలు. వెల్లుల్లి, ఉల్లిపాయల్లో దోమలను తరిమే గుణాలుంటాయి. వీటిని పచ్చిగా ఆహారంలో తింటే వాటి వల్ల మన శరీరంలో అల్లిసిన్ అనే ఓ సమ్మేళనం విడుదలవుతుంది. ఇది దోమలకు అస్సలు పడదు. అందువల్ల దోమలు మన దగ్గరికి రావు. ఇక యాపిల్ సైడర్ వెనిగర్. రాత్రిపూట నిద్రించడానికి ముప్పై నిమిషాల ముందు ఒక table spoon apple cider vinegar తీసుకోవాలి. దీంతో దోమలు మన దగ్గరికి దరిచేరవు. దీంట్లో ఉండే ఔషధ గుణాలు దోమలను మన దరికి రానియకుండా చేస్తాయి. ఇక మిరపకాయలు. కారం ఎక్కువగా తినేవారికి కూడా దోమలు కుట్టవు. ఎందుకంటే మిరపకారం పొడి లేదా కాయల్లో కప్సేయిసిన్ అనే కెమికల్ ఉంటుందట. ఇది మన ఒంట్లో ఉన్నంత వరకు దోమలు మన దగ్గరికి చేరవు. ఇక ఉల్లికాడలు. ఉల్లికాడల్లో సిట్రోనెలా అనే సమ్మేళనం ఉంటుంది. ఇది కూడా మస్కిటో రీపెల్లెంట్గా పనిచేస్తుంది. భోజనంలో ఉల్లికాడలను తింటే తద్వారా సిట్రోనెలా మన శరీరంలోకి చేరుతుంది. దీంతో దోమలు మన దరిదాపుల్లోకి కూడా రావు. ఇక బీన్స్, పప్పులు, టమోటాలు. వీటిలో థయామిన్ ఎక్కువగా ఉంటుంది. వీటిని ఆహారంలో భాగంగా చేసుకుంటే తద్వారా వాటి నుంచి వచ్చే వాసనకు దోమలు పారిపోతాయి. దోమలు కుట్టకుండా ఉండాలంటే ఎలాంటి ఆహారం తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకున్నాం. అయితే కొన్ని రకాల ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల కూడా దోమలు కుడతాయి. అవేంటంటే ఉప్పు ఎక్కువగా ఉన్న ఆహారం, మసాలాలు వేసి వండిన ఆహారం, స్వీట్స్, జంక్ ఫుడ్స్ వంటి ఆహార పదార్థాలను తింటే దోమలు కుడతాయి. కనుక వీటికి దూరంగా ఉండాలి అని అనుకుంటే ఈ జంక్ ఫుడ్స్, ఈ స్వీట్స్ అనేవి ఎలాగో మన శరీరానికి చేటు చేస్తాయి కనుక వీటి నుంచి దూరంగా ఉంటే దోమలు కూడా మన దగ్గరికి చేరవు. అలాగే మద్యం సేవించకూడదు. మద్యం సేవించిన వారిని కూడా దోమలు ఎక్కువగా కుడుతూ ఉంటాయి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.